T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి, ఈ మీనరాశి వారందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుందండి. దీనివల్ల మనకి జన్మంలో ఉన్నటువంటి శుక్రశని గ్రహాల వల్ల కాస్త బద్ధకం ఎక్కువైనప్పటికీ కూడా కొంచెం ఆరోగ్యవంతంగా ఆలోచిస్తాం. కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్తో అవతల వాళ్ళు మనల్ని బ్యాడ్గా ఆలోచిస్తున్నప్పటికీ కూడా మనం మనం కూడా అలాంటి నిర్ణయాలకు వచ్చేసి వాళ్ళ మీద గొడవకి వెళ్లకుండా కాస్త ఉద్రేకాన్ని తగ్గించుకుని మనం కొన్ని పనులు మనం సబ్ సవ్యంగా చేసుకుంటాం. అలాగే డబ్బులు అధికంగా ఈ యొక్క గురుడు వృషభ రాశిలో ఉండడం వల్ల అధికంగా మనం ఖర్చు పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. అనుకున్న పనులు అవ్వడం లేదనేటటువంటి కసి వచ్చేస్తుంది మీకు. రాహువు మరి ఈ యొక్క కుంభరాశిలో ఉండడం ద్వారా మనకి ఉద్రేకత అనేటటువంటిది బాగా పెరుగుతుంది. పనులు ఎవరిని నమ్మకుండా, మనల్ని మనం నమ్ముకోకుండా ఇలా చేయాల్సి వస్తుంది. అయితే ఈ యొక్క కేతుగ్రహం మరి సింహరాశిలో ఉండడం వల్ల మీకు ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు మీకు కలిసి వస్తాయి. ఇతర దేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళ ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మంత్రము, యంత్రము, తంత్రము అనేటటువంటి పూజలు మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంత చక్కటి అది ఇంకా మీకు ఎంకరేజ్ చేస్తుందన్నమాట. తొందరగా పనులు అనేటటువంటివి మీరు చేసుకోవడానికి జాగ్రత్తగా మీకు ఒక దారి చూపిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క కుజుడు మనకి కర్కాటక రాశిలో మనకి నిలబట్టి ఉండడం ద్వారా కుటుంబంలో అనేకమైనటువంటి వింతలు విశేషాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి భూతప్రేత పిశాచాలు పట్టుకునేమో అని చెప్పేసి మీ సంతానము లేకపోతే మీకు అనుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. పిల్లలు అమ్మ నాకు దయ్యం పట్టింది ఇలాగా వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మీన రాశి వారు ముఖ్యంగా మనకి ఈ యొక్క గురువు మిథున రాశిలోకి రావడం ద్వారా అప్పులు బాగా వస్తాయి మీకు. చక్కగా పనులు ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క మరి రావి చెట్టును చూసుకోండి. ఆ రావి చెట్టుకు బకెట్ నీళ్లు పోస్తూ దానికి ప్రదక్షిణాలు చేస్తూ ఓం శనేశ్వరాయ నమః అంటూ ప్రదక్షిణాలు చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.